హాయ్. ఇటీవల రీసెంట్‌గా Poon Man POONMAN అని ఒక మలయాళం సినిమా వచ్చింది. అది చూడండి, చాలా చాలా బాగుంటుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మధ్యతరగతిగా ఉండి ఒక లక్ష్యం కోసము పనిచేసే వాళ్ళు కష్టాలు ఏ విధంగా ఎదురుతాయి అనే హీరో ఎట్లా ఎదుర్కొన్నాడు అనే కథతో, మామూలుగా మన ఇంట్లో అక్కా చెల్లెమ్మల్ని పెళ్లి చేయాలంటే ఈ బంగారు పెట్టుబడి విషయంలో ఎట్లా సమస్యలు వస్తాయి, ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని చాలా చక్కగా మధ్యతరగతి వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళ మనసు ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని చాలా చాలా నీట్‌గా అనేది ఉంది సినిమా. ఎక్కడా సభ్యత లేకోకుండా. మీకు నచ్చితే టైం ఉన్నప్పుడు, వీలున్నప్పుడు చూడండి ఈ సినిమా. అద్భుతంగా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. అంటే మనలో ఉన్న ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు ఇట్లా వచ్చే సినిమాలు చూస్తా అంటే. ఇది తెలుగులో కూడా ఉంది, ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద ఉంది, చూడండి కావాలంటే. చాలా చాలా బాగుంటుంది. ఇందులో క్యారెక్టర్లు ఎప్పుడు కూడా మా సినిమా అయిపోయినాక మనకి మనసులో గుర్తుకు వస్తూనే ఉంటారు. సో హీరో ఒకటే చెప్తాడు, అంటే ఒకనొక సందర్భంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడాలి, కష్టాలు అనేటివి అందరికీ ఉంటాయి. సో దాన్ని ఎదుర్కొనే స్థాయిని బట్టే మన విలువ ఉంటుందని చెప్పినాడు. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అంటే ఈ సమస్యలు మన అక్కకో, మన చెల్లెలకో, మన నాన్న పడే కష్టాలు, అంటే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఆడపిల్లలు ఏ విధంగా కష్టాలు ఉంటాయి. నాకైతే కన్నా సూపర్గా నచ్చింది. ఇది మన సబ్స్క్రైబర్ల కోసం నేను రికమెండేషన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. Poon Man అంటే మలయాళం సినిమా, అది తెలుగులో కూడా ఉంది. ఇక క్యారెక్టర్లు ఎదిగినా చాలా నిజ జీవితంలో సేమ్ మన ఇంటి పక్కన ఎట్లా జరుగుతుందో అట్లాగానే ఉంటుంది. చూడండి, నచ్చితే గిన లైక్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో కూడా కామెంట్ చేయండి. మీ మనసు మా అంటే ఏమి మన అస్తిత్వం, మన ఆలోచన విధానం అనేది మారుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా సో ఎన్ని కష్టాలు పడినా ఆ కష్టాల్లో ఇది ఎంత కష్టం అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇది నాకు నచ్చి నేను మీకు చెప్తున్నాను. చూడండి, ఒక్కసారి చూడండి, బాగుంటుంది. Poon Man సినిమా పేరు POONMAN, Poon Man అనేది చాలా చాలా బాగుంటుంది. మరొక విషయం, ఉద్యోగము గవర్నమెంట్ జాబ్ బిరిన రావాలంటే ఇప్పట్లో కోర్టు జాబ్స్ అయితే గిన బిరిన సెటిల్ కావచ్చు. లేదు ఇంకా గ్రూప్ 2ను చూద్దాము ఏమైతుందంటే ఈ కోర్టు కేసు అయితే వాయిదాల మీద వాయిదా పడతానే ఉంది. అది ఎప్పటికి ఏం జరుగుతుంది అనేది చెప్పలేము, కొంతకాలం పట్టచ్చు. ఇంకా డిఎస్సి కూడా మ్యాక్సిమం ఇదే నెలలో ఇస్తామంటున్నారు. సో ఎవరి లక్ష్య సాధనలో వాళ్ళు బాగా గట్టిగా ప్రిపేర్ కండి. సో నా అభిప్రాయంలో ఇంకా చదువు అనేది నిలబెట్టకూడదు, చదువుతూ ఉండాలి. ఒకసారి చదవడం మొదలుపెట్టినాక అది ఎప్పటికన్నా రాని చదువుతూ ఉంటే అది ఎప్పటికో ఒకసారి ఉపయోగపడుతూ ఉంటుంది. సో నచ్చితే గిన నా వాక్యాలు సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లేదు. మీ simhapraveenkumar. Thank you.